Hello viewers, నమస్తే. నేను doctor Suma, consultant, 49 fertility centre, Vijayawada. సంతానలేమి సమస్యతో బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అండ్ టెస్ట్ ట్యూబ్ బేబీ అనే ప్రాసెస్ ద్వారా ఎంతోమంది వాళ్ళ కలని నెరవేర్చుకుంటున్నారు. సో టెస్ట్ ట్యూబ్ బేబీ అనే ప్రాసెస్లో ఆడవాళ్ళకి శరీరం నుంచి ఎగ్స్ తీసి భర్త కణాలతో కలిపి పిండంని తయారు చేసుకొని తయారైన పిండం గర్భసంచిలో పెట్టడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ కోసం వచ్చిన వాళ్ళు చాలాసార్లు మమ్మల్ని కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఎగ్స్ మీరు స్పర్మ్తో పాటు కలిపి ల్యాబ్లో మీరు ఒక ఎంబ్రియోని క్రియేట్ చేస్తున్నారు కదా, సో ఒక 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు ఆ ఎంబ్రియో మీ ల్యాబ్లో ఉంటుంది, అది ఎంత సేఫ్గా ఉంటుంది, హెల్దీగానే మాకు బేబీస్ పుడతారా, సో సక్సెస్ రేట్ బాగుంటుందా? సో ఇవి కామన్గా అడిగే క్వశ్చన్స్ అండి. సో ఒక ఐవీఎఫ్ సైకిల్ అనేది సక్సెస్ అవ్వడానికి ల్యాబ్ మెయింటెనెన్స్ అనేది చాలా చాలా ముఖ్యమైన పాత్ర ప్లే చేస్తుంది. సో ల్యాబ్లో ఉన్న ఎన్వైరన్మెంట్ కానీ ల్యాబ్లో ఉన్న ఎక్విప్మెంట్ కానీ బెస్ట్ స్టాండర్డ్స్లో మెయింటైన్ చేస్తేనే మనకి రిజల్ట్ అనేది బెస్ట్ వస్తుంది అండ్ బేబీస్ హెల్దీగా పుట్టే అవకాశం అనేది పెరుగుతుంది. సో ఈ డైరెక్షన్లో చాలా టెక్నాలజీ డెవలప్ అవుతుంది అండ్ కొత్త కొత్త టెక్నాలజీస్ ద్వారా ల్యాబ్లో క్వాలిటీ కంట్రోల్ అండ్ సేఫ్టీ ఇంప్రూవ్మెంట్కి మనకి ఎన్నో అందుబాటులోకి వస్తున్నాయి. సో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి ఒక కొత్త టెక్నాలజీ XILTRIX అనేది 49 ఫర్టిలిటీ సెంటర్స్ అన్ని బ్రాంచెస్లో ఇప్పుడు మేము లాంచ్ చేయబోతున్నాం. సో ఈ లాంచ్ అనేది డిసెంబర్ 9వ తారీఖున ఐటీసీ కాకతీయ హైదరాబాద్లో చేస్తున్నాము. దీనికి ఎంతోమంది ప్రముఖులు విచ్చేయబోతున్నారు. సినీ నటి స్నేహ మరియు స్పెయిన్ నుంచి ఒక ఎంబ్రియాలజిస్ట్ హావియర్ అని. సో ఇతను మా 49 ఫర్టిలిటీ సెంటర్స్లో అన్ని ఎంబ్రియాలజీ ల్యాబ్స్ని మానిటర్ చేసి క్వాలిటీ కంట్రోల్ని మరింత పెంచుకొని సక్సెస్ రేట్ని ఇంప్రూవ్ చేయడానికి మాకు ఎంతో హెల్ప్ చేస్తున్నారు. సో దీన్ని మేము లాంచ్ చేస్తున్నట్టు ఎంతో గర్వంగా మీకు తెలియజేస్తున్నాము. అండ్ ఇదే సందర్భంగా 49 ఫర్టిలిటీ సెంటర్స్ అన్ని బ్రాంచెస్లో డిసెంబర్ 10వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. సో ఈ క్యాంప్ ద్వారా ఆడవాళ్ళకి స్కానింగు మరియు సీరం AMH అనే బ్లడ్ టెస్ట్, ఈ బ్లడ్ టెస్ట్ ద్వారా మీకు ఓవరీస్లో ఎంత రిజర్వ్ ఉంది అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మగవాళ్ళలో వీర్యకణాల పరీక్ష చేయడానికి ఫ్రీగా మేము చేస్తున్నాము అండ్ ఫస్ట్ కన్సల్టేషన్ అనేది ఫ్రీ ఉంటుంది. సో మీరు మీ ప్రాబ్లం ఏంటో తెలుసుకోవడానికి మరియు మీకు నెక్స్ట్ ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం పడుతుంది అని తెలుసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ సందర్భంగా మేము ఎంతో గర్వంగా ఈ కొత్త టెక్నాలజీని లాంచ్ చేస్తూ మీకు ఈ క్యాంప్ అనేది అందుబాటులో చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకొని మీ ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దాని తగ్గ ట్రీట్మెంట్ మీరు చేయించుకొని ఒక బండిల్ ఆఫ్ జాయ్ బేబీ తోటి మీరు హ్యాపీగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.